స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్వయంగా చీపురు పట్టి అధికారులు, పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రహదారులను శుభ్రం చేశారు. నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద నుంచి కార్పొరేషన్ కార్యాలయం వద్ద జరిగిన శ్రమదానంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అగ్రగామిగా నిలబెడదామన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటున్నట్టే పరిసర ప్రాంతాలు, గ్రామాలు, పట్టణాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో చైతన్యం వస్తుందన్నారు. ఏదో ఒక రోజు కాకుండా ప్రజలందరి భాగస్వామ్యంతో చారిత్రాత్మక నగరాన్ని అన్ని విధాలుగా పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్, శానిటరీ సూపర్వైజర్, స్థానిక కూటమి నాయకులు పాల్గొన్నారు.
అత్యంత పరిశుభ్రమైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో ఈ రోజున కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అన్న కార్యక్రమానికి ఈ రోజున శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు. దీంట్లో ప్రతి నెల కూడా ఒక దివాస్తో ఆంధ్రప్రదేశ్లోని వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేసే కార్యక్రమం కూడా చేయిస్తూ ఉన్నాం. జనవరి నెలలో క్లీన్ స్టార్ట్ థీమ్, ఫిబ్రవరిలో సోర్స్ రిసోర్స్, మార్చిలో avoid single use plastic, promote reusable. అంటే ఇప్పటికే రెండు వేల పద్నాలుగులో గౌరవ ప్రధానమంత్రి ఏదైతే ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం స్వచ్ఛ భారత్ ఉద్యమం తీసుకున్నారో దాంట్లో భాగంగా అనేక రాష్ట్రాల్లో సంస్కరణలు తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అనేక రాష్ట్రాలకి ఆదర్శంగా ఉండే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలోని పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇస్తూ ఇది ఈ అంశంలో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా భాగ్యస్వాములు అవ్వాలని, చైతన్యవంతులు అవ్వడంతో పాటు భాగ్యస్వాములు అయి రాష్ట్రాన్ని పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు వారి యొక్క సహకారం కో కోరడం ఒక అంశం అయితే, ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత సమర్థవంతంగా అధికారులపైన కూడా ఉంది. ఈ సందర్భంగా కోరేది ఒకటే, పారిశుధ్యం అధికారుల బాధ్యత అని ప్రజలు భావించకుండా ఇది మన బాధ్యత కూడా అన్న భావన ప్రజల్లో రావాలి.